నమస్తే మిత్రులందరికీ, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే బంతి పూలు చాలా బాగా పూసినాయండి మనకు. బంతి పూలతో పాటు గన్నేరు పూలు పూసినాయి. ఇంకొన్ని ఏంటి అంటే కొన్ని మిర్చిలు కూడా వస్తున్నాయండి మనకు. మిర్చీలు వస్తున్నాయి, వంకాయలు వస్తున్నాయి. అయితే వాటిని చూపించుకుంటే ఇవి మనకు పూయడానికి గల కారణాలు ఏంటి, ఇంత మంచిగా పూయడానికి కానీ మనం ఏమేమి వాడుతున్నాం అనేది మీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు కూడా ఇట్లా వాడుకొని ఈ రిజల్ట్ అయితే ఉందండి, చూడండి. ఇక్కడే కాకుండా మీకు కొన్ని వేరే బంతి పూలు కూడా చూపిస్తా. అక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అంటే తోట అంతా బంతి పూలతో అందంగా కనిపిస్తుంది. ఇది హైబ్రిడ్ మొక్కలు కాదండి, కానీ ఊక బంతి అంటారు వీటిని, ఊక బంతి అంటారు. ఇది చూడండి ఎంత బాగా పూలు వస్తున్నాయో. ఇవి మామూలుగా ముద్ద బంతి కంటే కొంచెం వెరైటీ ఉంటాయి ఊక బంతివి. చాలా రోజులు అవుతుందండి వీడియోలు పెట్టక, ఎందుకంటే వీడియోలు చేయాలంటే మన గార్డెన్లో వీలైతలేదు, మంచిగా కనబడతలేదు. మంచిగా కనబడితేనే వీడియోలు చేయాలనిపిస్తాయి. కాయలు కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి మనకు, వంకాయలు వస్తున్నాయి అంతే, వేరే కాయలు వస్తలేవు. ఈ మధ్య మిర్చి కూడా స్టార్ట్ అయినాయి, చూపిస్తాను మీకు చూడండి. ఇది మనం ఈ మధ్యకాలంలో ఈ కాకర చెట్టు తీసేసినాం. అయితే కొన్ని కొన్ని మనం ఈ ఇట్లా పూయాలంటే కంపల్సరీ ఏం చేయాలంటే బాగా పూసి వాడిపోయిన పూలు ఉంటాయి కదండి, అవి తెంపేసేసుకోవాలి. తెంపేస్తేనే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కొత్త పూలు వస్తాయి. లేకపోతే ఎక్కడ కూడా పూలు రావండి, పూలైనా సరే కాయలైనా సరే రావు. అంటే మనం పోషకాలు కూడా ఇవ్వాలండి వాటితో పాటు. పోషకాలు అంటే నేను ఏమి ఇస్తా అంటే kitchen waste వేస్తా. కిచెన్ వేస్ట్ మీకు చూపిస్తా ఒకసారి. కిచెన్ వేస్ట్ మనం ఇంట్లో సేకరించిన కిచెన్ వేస్ట్ కొంచెం కొంచెం వేస్తా. లేకపోతే ఒక్కోసారి ఒక ఫ్రిడ్జ్ బాక్సులు పెద్దవి కాబట్టి నేను బకెట్ బకెట్ వేస్తా. అంటే హాఫ్ హాఫ్ బకెట్ ఒక కాడ వేసేసి 2-3 రోజుల తర్వాత మళ్ళీ మట్టి కప్పేస్తా. ఇక్కడ చూడండి నేను మిర్చీలు ఉన్నాయని చెప్పాను కదా, మిర్చీలు చాలా రోజులకు మనకైతే చలికాలం వస్తాయండి, మిర్చీలు వస్తాయి. మిర్చి మొక్క కొంచెం హెల్తీగా ఉంటే సరిపోతుంది. ఇగో చూడండి మిర్చీలు ఎన్ని ఉన్నాయో, కాయలు చాలా వస్తున్నాయండి. ఇప్పుడు ఈ మధ్యలో స్టార్ట్ అయినాయి బాగా. ఒకటే చెట్టు, ఇక్కడ ఒక 2 చెట్లు, మూడు నాలుగు చెట్లు ఉన్నాయి. కొంచెం ఆకుముడత స్టార్ట్ అయింది. మళ్ళీ నేనైతే స్ప్రే చేస్తా. ఆకుముడతకు మనం అన్నం మిగిలిన అన్నం ద్రావణం మంచిగా పనిచేస్తుంది. ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్ అంటే ఆవు మూత్రం బాగా రోజులు పక్కన పెట్టేసుకున్నా మనమైతే ఈ మధ్యకాలంలో అన్ని మొక్కలకి ఇచ్చేసినాం, మళ్ళీ కూడా ఇవ్వాలి. అందుకే మనం పక్కన పెట్టేసుకున్నాం. వాటర్లో కలిపి 10 లీటర్లను ఒక 50 లీటర్ల డ్రమ్లో కలిపి పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడ చూడండి చిన్న మొక్కనే, ఇగో ఇక్కడ చూడండి ఇది ఎంత చిన్న మొక్క, ఎన్ని పూలు పూసింది చూడండి. అయితే ఇక్కడ గన్నేరు మొక్క బాగా పూలు పూస్తుందని చెప్పాను కదా, మీరే చూడండి ఎన్ని పూలు పూస్తుందో. ఈ బుక్ అయితే చాలా బరువుకు వంగిపోయింది చూడండి, పూల బరువుకు వంగిపోయింది. రాత్రి వర్షం పడ్డది కదా, ఆ వర్షానికి కూడా కొంచెం ఇట్లా గాలికి వంగిపోయినట్టుంది. మనం ఈ గన్నేరు మొక్కకు మనం ఇచ్చే పోషకాలు ఏంటి అని అంటే చిన్న మొక్క అండి, మండ ద్వారా పెంచిన మొక్కనే మనం అయితే. మండ ద్వారా ఎంత బాగా పూలు వస్తుంది చూడండి. ఒకసారి బొకే లెక్క తయారు చేద్దాం మనం, ఎంత బాగుంది.
అయితే నేను ఒకసారి మళ్ళీ ముద్ద చేస్తాను, మొత్తం ముద్ద చేసి చూపిస్తాను మీకు. అయితే రెగ్యులర్గా మనం ఇచ్చేది ఏంటంటే వర్మి కంపోస్ట్. వర్మి కంపోస్ట్ కాకుండా పశువుల పేడను మనం మొక్కలకైతే గుప్పడు గుప్పడు ఇచ్చుకుంటూ వెళ్తాం. చూడండి ఎన్ని పూలు వస్తున్నాయో. అయితే ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రీసెంట్గా ఇచ్చింది ఏంటంటే ఆవు మూత్రమే వాటర్లో కలిపేసి డైల్యూట్ చేసి ఇచ్చేసినామంటే తర్వాత ఇంతకుముందు అయితే ఏమి ఇవ్వలేదు. ఇక ఈ మందార మొక్కలు చూడండి, మందార మొక్కలు కూడా బాగానే పూలు వస్తున్నాయండి. చిన్న చిన్న బిన్లలో ఉన్నాయి, వీటిని రీప్లేస్ చేస్తా. ఎందుకంటే నేను ఈ చిన్న బిన్లలో పెట్టేసి వాటర్ కోసం బాధపడాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. వీటిని మళ్ళీ షిఫ్ట్ చేస్తా. వంకాయలు వస్తున్నాయని చెప్పాను కదండి, ఇగో వంకాయలు చూడండి ఒకసారి చూడండి. ప్రతి దగ్గర ఇక్కడ గుత్తులు గుత్తులు వంకాయలు అయితే వస్తున్నాయి. వంకాయలు తప్ప వేరే ఏం రావట్లేదండి. రెగ్యులర్గా వచ్చేది ఇదే. హార్వెస్ట్లలో మనకైతే ఏం రావట్లేదు. చిక్కుడుగా కొంచెం స్టార్ట్ అయింది, చూడాలి చిక్కుడుగా వస్తా అనుకుంటానా. అయితే మనం పూలు ఈ సీజన్లో పూయడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుందండి. మనం కొంచెం కొంచెం పోషకాలు ఇస్తే సరిపోతుంది, బాగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. నేనైతే అదే వర్మి కంపోస్ట్ ఇచ్చిన, అంటే పశువుల పేడ బాగా మాగిన పశువుల పేడ గుప్పడి గుప్పడి ఇచ్చిన. మీకు ఒకసారి చూపిస్తారండి. అవి ఈ పూలు అయితే ఇట్లా పూస్తున్నాయండి. మనకైతే మంచి బంతి పూలు అయితే చాలా వస్తున్నాయి మనకి. ఇవి మనకి ఇప్పుడు అది చట్టీలో మల్లన్న బోనాలు ఉంటాయి కదండి, మల్లన్న బోనాలకు మంచిగా పనిచేస్తాయి మనకి ఇవి. ఇక్కడ అన్ని రకాల పూలు అయితే ఉన్నాయి. మందార పూలు అయితే బాగా వస్తున్నాయండి. అయితే హైబ్రిడ్ వెరైటీ పూసేసి ఆగిపోయినాయండి మనకు. పిట్టలు చూడండి మన తోటలో కాయలను తింటాయి, మనం తెంపకపోతే అవే తింటాయి. ఇక మనం తెంపేసుకోవాలండి, ఎందుకంటే వాటి కోసం వదిలేస్తే మన పని నడవదు. అవి మధ్యకాలంలో గాయాలు చేస్తాను నేను గమనిస్తున్నా ఈ పండ్లకు. అక్కడ చూపిస్తారండి ఒకసారి. ఇప్పుడే ఎగిరిపోయింది, తినుకుంటా ఇప్పుడే తిన్నది పిట్టే. అంటే పండిన కాయలను కూడా ఉంచా అన్నట్టు పిట్టలు కూడా. సరే, అవి తినగా మనం మిగిలిన మనకే వస్తాయి. కానీ ఇప్పుడు 5-6 కాయలే హార్వెస్ట్ చేస్తాను. ఇట్లా రిపీటెడ్గా రావాలంటే ఇక ఇక్కడ పూసిన పూలు చూడండి, ఈ పూసి వాడిపోయి ఉన్నాయి. వాడిపోయిన ఉన్న తెంపేసేయాలండి. తెంపేస్తేనే మన మిగతా పూలు పెద్దగా అవడానికి, ఎందుకంటే ఇవి ఎనర్జీ తీసేసుకుంటాయండి. మనం ఇచ్చిన ఎనర్జీ ఎరువులు కానీ ఏమైనా ఉంటే ఈ వేస్ట్ పూలు కూడా తీసేసుకొని మామూలు పూలు పూయడానికి ఆస్కారం ఉండదు. అన్నీ తెంపేసుకోవాలి. ఇది ఒక ట్రిక్ కూడా ఫాలో కావాలండి. ఇట్లా ఇంట్లో కలెక్ట్ చేసిన kitchen waste ఇది మనది. ఇదేమో పశువుల పేడ అండి. నేను ఎట్లా వేస్తా చూపిస్తారండి, వేసిన కాడ కూడా చూపిస్తాను. ఇట్లా మొక్క పక్క భాగంలో వేస్తానండి. మొక్క ఇక్కడ జామ మొక్క ఉంది చూడండి, ఇట్లా మొక్క పక్క భాగంలో వేసేసి కొంచెం మట్టి కప్పేస్తా. ఇంకా కాదంటే కొంచెం వాడిపోయేదాకా ఛాన్స్ ఇస్తా. ఉల్లారినాక ఇగో ఇట్లా మట్టి కప్పేస్తా అండి. ఇట్లా మట్టి కప్పేస్తే ఏం లేదు, ఇది ఎరువుగా తయారైపోతుంది మనకు, మట్టిగా తయారైపోతుంది అండి. ఒక నెల 2 నెలల తర్వాత నేను ఆల్రెడీ మొక్కలు కూడా అట్లనే పెట్టేస్తాను అండి. కిచెన్ వేస్ట్ను కూడా మట్టిలో కలిపి పెట్టేస్తాను. పాత వీడియోలు ఉంటాయి, కావాలంటే మీరు వెళ్ళి చూడండి. పాత వీడియోలలో నేను మట్టిని దాదాపు కిచెన్ వేస్ట్ మొత్తం అడుగు లేయర్ కింద ఈ బాక్సులు అన్నిట్లలో అట్లనే చేసినాను.
ఇది రీసెంట్గా వేసిన kitchen waste అండి. ఈ బంతి మొక్క పక్కన వేసిన, ఈ బంతి మొక్క పక్కనే ఇక్కడ వేసిన. మనం బంతి మొక్కలు పెట్టుకోవడం ద్వారా మళ్ళీ మాది నిమటోడ్స్ రావండి, బీన్స్లలో నిమటోడ్స్ రావు. అదొకటి మనకు మంచిగా పనిచేస్తుంది. ఇగో ఈ బంతి చెట్టు కూడా ఉన్నది చూడండి, పూలు. ఇగో ఇక్కడ చూడండి వంకాయ పూత స్టార్ట్ అయింది. ఈ పూత స్టార్ట్ అయినప్పుడు మనం కొంచెం ఎరువు అంటే మనం పశువుల పేడ తెచ్చుకుంటాం కదా, అది కొంచెం ఇస్తే సరిపోతాయండి, కాయలు పెద్దగా అయిపోతాయి. ఇక్కడ కాయలు కూడా స్టార్ట్ అయినాయి. అయితే నేను ఇక్కడ వేసాను అండి, అన్నీ మనం kitchen waste కలెక్ట్ చేసినంత ఇక్కడ వేసిన. ఇది కొద్దిగా ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత మట్టి కప్పాలి, లేదంటే ఏం కాదు, మట్టి ఇప్పుడు కూడా కప్పేసుకోవచ్చు. మీకు డౌట్ ఉంటే మట్టి కప్పేసేసుకోండి, ఎందుకంటే వాసన వస్తుంది అట్లా అనుమానాలు ఉంటే మాత్రం డైరెక్ట్ మట్టి కప్పేసుకోండి. లేదంటే ఒక 2-3 రోజుల తర్వాత కొంచెం ఆరిన తర్వాత మట్టి కప్పుకుంటే సరిపోద్దండి. ఇవే అండి మనం ఇంకా మనం పశువుల పేడ కూడా వేద్దామండి కొంచెం కొంచెం. ఇగో ఇది పశువుల పేడ అండి. ఈ గుప్పెడు ఇటు పక్కన వారేస్తే సరిపోతుంది. మనం మట్టి కప్పాల్సిన అవసరం లేదు, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ చిక్కుడు పూత స్టార్ట్ అయింది చూడండి, ఇదంతా చూపిస్తుంది, చిక్కుడు పూత స్టార్ట్ అయింది. ఆ చిక్కుడు పూత కూడా కొంచెం కొంచెం ఇచ్చేయాలి. ఏదైనా సరే అండి, మనకి ఈల్డ్ రావాలంటే మాత్రం కంపల్సరీ ఎరువులు అయితే ఇవ్వాలండి. ఎరువులు ఇవ్వకపోతే terrace garden అంత ఈజీగా పాసిబుల్ కాదు. మనం టమాటా మొక్కలు కూడా ఇంట్లో పెట్టేసిన ఈ మధ్య, వాటికి కూడా కొంచెం కొంచెం ఇచ్చేద్దాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఉంటా, బాయ్ బాయ్.